హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి ఎప్పుడు బఠానీ బంగాళదుంప వండుతున్నాం కదా, కొంచెం వెరైటీగా అయితే బంగాళదుంప బఠా బఠానీతో అయితే పచ్చి బఠానీలు అండి ఇవి కూడా కోస్తా కర్రీ అయితే చేస్తాను అనమాట. దానికోసం ముందుగా మిక్సీ జార్లో మనకి బఠానీలు, ఎల్లుల్లిపాయి, అల్లం ముక్క, ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలన్నమాట. ఇందులో కొంచెం జీలకర్ర అని సాల్ట్ వేసేసుకుని మిక్సీ చేసుకోవాలండి. ఈసారి నేను ఏం చేశానంటే బంగాళదుంప ఉడకపెట్టలేదండి, ఇలాగా తురుముకుని దాంతో తురిమేసాను అనమాట. ఈ మిక్సీ చేశాను కదా, అందులో కొంచెం శనగపిండిని, బంగాళదుంప తురుము, ఇంకా మిక్సీ పట్టిన బఠానీ పేస్ట్ అయితే వేసేసి అయితే దీన్ని ఇప్పుడు మనం అలా పకోడీ కింద వేసుకోవచ్చండి. కానీ చాలా నూనె లాగేస్తుందండి, అది చాలా ఎక్కువ ఆయిల్ పీల్చేసుకుంటుంది అనమాట. కట్లెట్లు అయితే కొంచెం తక్కువ పీల్చుకుంటుంది, కానీ డీప్ ఫ్రై చేస్తే చాలా ఎక్కువ పీల్చుకుంటుంది. అది అలా కాకుండా ఇప్పుడైతే నేను స్టీమ్ చేస్తున్నానండి. ఇడ్లీలు మనం ఉడకబెట్టుకుంటాం కదా, అలాగా స్టీమ్ చేయాలన్నమాట. ఉడికాకైతే కూరలో వేసుకోవాలి. ఏది స్టీమ్ చేద్దామని ఇడ్లీ పాత్రలో అయితే అదన్నీ దగ్గరకు చిన్న చిన్నగా అయిపోతాయి అనేసి ఇలాగైతే నేను ఉండలు అయితే చేసేసుకుని ఇలాగ ఒక కంచంలో అయితే వేసేసుకున్నానండి. కంచంలో వేసేసుకుని కింద ఒక గిన్నె పెట్టాను. ఆ గిన్నె నిండా వాటర్ వేసాను అనమాట. దీనిపైన కంచం పెట్టాను, దానిపైన మూత పెట్టాను. ఇంకా ఆవిరికైతే ఉడుకుతూ ఉంటున్నాయండి. ఈ లోపు అదే మిక్సీ గిన్నెలో గ్రేవీ కోసం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు, టమాటాలు, ఇంకా కొన్ని స్పైసెస్ అయితే వేసేసి మిక్సీ పెట్టేసాను అనమాట. ఫస్ట్ ఆయిల్ వేసుకుని అది కూడా ఆవాల నూనె వేసాను. బాగా వేడయ్యాక వేసుకోవాలండి పేస్ట్, లేదా ఆవాల నూనె వాసన వస్తుంది అనమాట. అవి గ్రేవీకి ఇప్పుడు వేసాను కదా, ఇవన్నీ బాగా పచ్చివాసన పోయేదాకా ఉంచుకోవాలి. అయితే ఉడికిపోయినాయండి, పక్కన పెట్టేసాను నేను. గట్టిగా కూడా అయినాయి, బాగా ఉడికినాయండి. కానీ కొంచెం టైం టేకింగ్ తీసుకున్నాయి, కానీ స్లోలో పెట్టుకుని ఉడకబెట్టుకోవాలండి, ఎందుకంటే బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇంకా గ్రేవీలో అయితే మనం ముందుగా ఉడకపెట్టుకున్న ఈ బఠానీ బంగాళదుంప స్టీమ్ చేసాం కదండి, అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకుని స్లోలో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే మళ్ళీ పేస్ట్ అయిపోతుంది. ఈయనైతే మా కోసం అయితే నూడిల్స్ని ఇంకా చికెన్ బిర్యానీ అయితే తీసుకొచ్చారు. ఈరోజు ఇంటికాడే ఉన్నారు, సాటర్డే మాట. ఇంకా మా చిన్నమ్మాయి అన్నది ఏం తీసుకురానంటే, మా చిన్నమ్మాయి మా చిన్నమ్మాయి కోసం నూడిల్స్, నా కోసం అయితే చికెన్ బిర్యానీ తీసుకొచ్చారు. చూసారా ఎంత తక్కువ ఉందో క్వాంటిటీ. ఆయా డబ్బు అవి కొనుక్కునే డబ్బులు ఉంటే మన ఇంట్లో అందరూ తినొచ్చండి, అంత వస్తుంది అన్నమాట. సరే ఎప్పుడైనా ఒకసారిగా తెచ్చుకు తెచ్చుకుంటాం కదండి, అత్తమాట తెచ్చుకోం కదా. సరే అయితే ఇంకా ఇది సందాలండి. సందాలు వచ్చేసి అయితే నేను వంకాయ ఫ్రై చేస్తున్నాను. వంకాయ ఫ్రై చేసి ఇంకా దీనికోసం గ్రేవీ కోసం అయితే వేరుశనగుళ్ళు, కొబ్బరికాయ, ఇంకా ఒక ఉల్లిపాయ, చింతపండు, కొంచెం స్పైసెస్ వేస్తాను కదా, ధనియాలు, జీలకర్ర అవన్నీ వేసేసి ఎల్లుల్లిపాయ వేసేసి మిక్సీ పట్టేసాను. ఇంకా ఉప్పు కారం అన్నీ కూడా అందులో వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు వంకాయలా ఫ్రై చేసుకుంటామంటే మహా ఇష్టము. ఇలా ఫ్రై అయిన వంకాయలు పక్కన పెట్టేసి ఇంకా ముందుగా మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ కూడా కొంచెం ఇందులో వేసేసుకోవాలి. నేను గ్రేవీలా చేయట్లేదండి, కొంచెం గట్టిగా అన్నమాట. అందుకే కొంచెం వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేయలేదు, గట్టిగానే మిక్సీ చేసాను అనమాట. ఇది ఇంకా నూనెలో బాగా ఫ్రై అయ్యాక ఇందులో వంకాయ ముక్కలు వేసేసుకుని లైట్గా వాటర్ వేసుకోవాలండి. మిక్సీని కడుక్కుని మనకు ఎందుకంటే వంకాయలకు కూడా ఫ్లేవర్స్ అన్నీ పట్టాలి కదండి, అందుకోసం అన్నమాట. ఇంకా అయితే ఫ్రై అయిపోయినాయండి, కారం లేకుండా నేనండి పిల్లల కోసం, లేకపోతే వాళ్ళు తినరన్నమాట. ఇంకైతే కొత్తిమీర, పుదీనాని ఇంకా టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. దీంట్లో ఆమ్లా వేసి చేస్తున్నానండి ఉసిరికాయతో. రెండు ఉసిరికాయలు వేసాను అనమాట. ఇందులోని కట్ చేసేసాను ఉసిరికాయలు కూడా. ఫస్ట్ ఇవన్నీ వేసేసుకుని మిక్సీ పెట్టేసుకుంటే అనమాట. ఉసిరికాయలు దొరికినంత కాలం కంపల్సరీ యూజ్ చేస్తానండి, ఎందుకంటే ఉసిరికాయలు హెల్త్కి చాలా మంచిది కదా. అందుకని రోజు ఆమ్లా అయితే యూజ్ చేస్తాను. సీజన్ ఖతం అయ్యే వరకు యూజ్ చేస్తానండి. ఇంకైతే ఇప్పుడైతే నేను మిక్సీ చేసేసుకుంటున్నాను. ఇంకా తాలింపు గిలింపు ఏం పెట్టనండి, జస్ట్ అలాగే చేసుకుని తినేయచ్చమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, నాకు ఇష్టము. ఇందులో ఇంకా కొంచెం సాల్ట్ వేసేసుకుని ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, దేంట్లోకైనా బాగా సూట్ అయిపోతుందండి. ఎప్పుడైనా మీకు మార్నింగ్ టైం లేకపోతే ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా నైట్ చేసేసుకుని ఉంచేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా పనిచేస్తుంది. కానీ మా వాళ్ళు తినరు బ్రేక్ఫాస్ట్లోకి, ఎందుకంటే వాళ్ళు ఈ ఇలాంటి పచ్చళ్ళు నాకే ఇష్టం, రోటి పచ్చళ్ళు వాళ్ళ కోసం వేరుగా చేయవలసి ఉంటుంది. ఇంకైతే కింద అయితే హల్దీ కుంకుమ ఉందని కేకేశారండి. ఇక్కడ చెప్పాం కదా జనవరి నెలలో అయితే ఇక్కడైతే ఆడవాళ్ళని కేకేసి పసుపు కుంకుమ పెట్టి నువ్వులు ఉండిచ్చి ఏదో ఒకటి ఇస్తారన్నమాట. ఇలా అయితే బెల్లం ఇస్తున్నారండి. పెద్ద పెద్ద బాక్సులు ఉన్నాయి కదా, దాని నిండా బెల్లమే నింపేశారండి. వచ్చిన లేడీస్కి అయితే బెల్లాలు బొట్టు పెట్టి ఇంకా వాళ్ళు పార్టీ వాళ్ళు అండి, బీజేపీ పార్టీ వాళ్ళు అనుకుంటా. ఇంకా చాలామంది లేడీస్ అయితే వచ్చారు. ఇంకా మా శృతిని ఇంకా అను కూడా వచ్చారు. మేము వెళ్ళి అక్కడ కూర్చున్నాం కాసేపు. మేము వెళ్ళిన ఫైవ్ మినిట్స్కి అయితే ఇచ్చారన్నమాట. బెల్లం ఆరు కేజీ బెల్లం ఇచ్చారండి. ఓన్లీ పెళ్ళైన లేడీస్కి మాత్రమే ఇస్తారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.